అత్త
ఏంటమ్మా కోడలా, ఏంటి విశేషాలు?
ఏం లేదత్త, పెద్ద కోళ్ళు వద్దంట, పెద్ద కోళ్ళు.
మల్లెపూలు ఎక్కడ పెట్టావమ్మా?
ఏ సిరి కనిపించేస్తున్నావు.
మల్లెపూలు ఎక్కడే అమ్మా?
మా ఆయన తెచ్చాడత్త.
మా ఆయన తెచ్చేలే కానీ ఇచ్చారు. వేడివేడిగా టీ తీసుకురా అమ్మా.
పెద్ద కోళ్ళు వద్దంట ఎవరికైనా పోయాక.
ఇవ్వమ్మ కోడల త్వరగా, వేడ తట్టుకోలేకపోతున్నాను, చలి, త్వరగా రామ్మా.
ఎవడో గడగడ తాతడా అంటారా?
ఏంటమ్మా టీ ఎలాగుంది? షుగర్ ఎక్కువ అయిందేంటి?
తాగి తాగి అంతా నా మీద పోస్తా, తాగేసి అంతా.
ఇదమ్మా మనవరాలు తీసుకొస్తేనే కదమ్మా ఉంటది.
అదిగో వస్తుందత్త.
ఏంది ఎర్రి, ఒక గ్లాసులు మంచినీళ్ళు తీసుకురా.
అమ్మ నువ్వే పెట్టమ్మా కదా.
నాని అన్నం పెట్టి పెట్టి తినిపిస్తాను. వదిలే, నువ్వు వదిలే, నువ్వు వదిలే.
అన్నీ ఇలాంటి పనులే చేస్తావు నువ్వు.
వెళ్ళు నాని అన్నం పెట్టి ఓ వారాలు వెళ్దామా?
మరి తాగేసింది కదా,
అటు వెళ్దాం.
ఇలా కూర్చో, నీకు విషయం చెప్తా, నీకు విషయం చెప్తా.
తాగేసి వంక పెడతాం అత్త. మరి
అది చీరల అమ్మాయి చీరలు తెచ్చిందంటే వెళ్దామా?
చెల్లేది
పద వెళ్దాం.
వెళ్దాం అత్త.
అత్త బెల్ట్ ఇచ్చి కొట్టను.
కొట్టు బాత్రూమ్ వెళ్ళి అతను చూసుకోండి. రెండు చీర కొట్టు అంటాడు. రెండు అక్కడ నుండి అక్కడ నుండి కూడా అంటాడు.
ఈ చీర
నాకు ఈ చీర
బిల్లు నువ్వే కట్టేయమ్మా, నేను వెళ్ళిపోతాను.
నేను ఎందుకు కట్టాలత్త, నువ్వు చీర తీసుకోండి.
మరి నీ చీర నా చీర ఎవరి డబ్బులు వాళ్ళు కట్టుకుందాను అడమమ్మా.
ఓకే అత్త.
నేను ఇక్కడ కట్టుకుంటాను, అక్కడ కట్టు.
మరి అత్త ఇద్దరు ఇటు వెళ్దాం, రోడ్డు మీద వెళ్దాం.
డబ్బు కట్టాలంటే
నీ చీర కట్టాలి, నా చీర కట్టాలేంటి?
సంపాదించిందంతా లాగేస్తావు కదా, నా కొడుకు సంపాదించిందంతా. పెద్ద కెమెరా లాగేస్తున్నాడు.
మరి అంతేరా, మరి షార్ట్స్ ఎలా తీయాలి?
ఏమా బిర్యానీ తిందామా వెళ్ళి, చాలా రోజులు అయింది కదా.
ఉండు వస్తున్నా.
పద. బిల్లు నువ్వే కట్టి, నా దగ్గర డబ్బులు లేవు.
కడతాను అత్త.
మరి ముందు అడగా అంటే తర్వాత కట్టకపోతే ఇంట్లో కదా నేను తిందాంగా.
ఇయ్యో.
సరే బిల్లు కట్టి.
ఏ నా కూతురు వచ్చేసింది రేషన్. నా కూతురు వచ్చేసింది.
అదిగో అబ్బా మనవరాలు బాగున్నావా?
ఏ నా కూతురు వచ్చేసింది, ఇదిగో. అత్త
ఏంటమ్మా ఏంటి విశేషాలు? మల్లెపూలు
ఏం లేదత్త.
ఎక్కడ పెట్టావమ్మా?
చీరలమ్మ చీరలు తల్లెట్టుకున్నానత్త.
వెనక్కి తిరుగు బాగున్నాయి, ఎవరు తెచ్చారు?
ఇదిగో అత్త, మా ఆయన తెచ్చాడత్త.
అది సంపాదించింది తెలుగా పోగొట్టు. ఎలా తీసురా.
మూసుకోడేడమ్మా.
చీరలమ్మ చీరలు, చీరలమ్మ చీరలు.
సంపాదించిందంటే ఎలాగే పెట్టేయమ్మా. ఏంటది సంపద?
తాగేసిన కాడికి తాగేసి వంకలేస్తానత్త.
ఎల్లు మంచిలు తీసుకురామ్మా గ్లాసులు.
ఇంకొస్తా.
నీళ్ళంటే ఎంత సప్పగున్నాయి, వెళ్ళు.
ఏదన్నా ఇస్తే చాలు పిల్లకి.
ఈ ఇలా కూర్చొని ఇంకో విషయం చెప్పాలి. పక్కింటి పంకజము వెండి చీరలు తెచ్చిందంటే కొనుక్కుందామా? మంచి మంచి పద వెళ్దాం.
చీరలమ్మా.
అమ్మ చీరలు ఆగమ్మా, నాకు ఈ చీర ఇచ్చేయమ్మా.
ఇచ్చేనమ్మా. ఇదమ్మా, ఇదమ్మా, ఇదమ్మా.
ఇది ఇచ్చేయ్. Pink colour.
మీరు అన్నీ అలా లాగేస్తే ఎవరు ఎదుర్కొంటారమ్మా?
ఎంతమ్మా ఈ చీర?
అదే 4500 అమ్మా.
4000 తీసుకోండి అమ్మా, మేము వెళ్ళిపోతాం.
500. ఇది ఎంతండి? అది 1500 అమ్మా.
సిరి రోజు తీసుకుని గ్లాస్ మంచినీళ్ళు కొడేస్తాను.
ఓయ్ అమ్మా, అమ్మా, నీ మూడేళ్ళు ఇచ్చావు
నువ్వు వెళ్ళా
ఏంటమ్మా, నాకు సంబంధం లేదు, తను అడగమ్మా.
రోజు తీసుకురా.
ఏ చీరలు ఒకసారి కట్టుకుందామా అని
కదే. కట్టుకోవచ్చా అత్త? పక్కింటి వాళ్ళు చూపించొద్దామా?
పదవే, మనం ఏంటో మన రేంజ్ చూపిద్దాం.
చూపిద్దాం.
ఒరే కొత్త రోజు
నే పక్కింటి పంచిన చూడే చీర ఎంత బాగుందో, చాలా ఉందో కదా, చాలా బాగుంది.
చీర బాగుందేమో చూడమే, చాలా బాగుంది చూడమే.
మా కోడలు అన్ని చీప్గా కొంటది. నేనే చూసావు ఎంత రేంజ్ కొన్నాను.
నేను కూడా చూసి ఎంత రేంజ్ కొన్నాను.
అది అది అమ్మ 300లేనమ్మా.
మా అత్త అలాగే వంకలేడద్దు నాకు.
నేనైతే 1000 రూపాయలు కొన్నాను తెలుసా.
నేనైతే 15 రూపాయలు, 1500 రూపాయలది కొన్నాను.
నేనైతే
ఇదైతే 10 రూపాయలు ఎక్కువ ఉంది.
15 లక్షలు పెట్టుకున్నాను తెలుసా బంగారం.
ఏం చచ్చావులే, నోరు మూసుకుని
అన్ని వంకలే. నా ఇంట్లోకి నేను పోతాను, నీ ఇంట్లోకి నువ్వు పో.
నువ్వు పోవే, పో పో. ఎవరికైనా భయం కాదేమే.
పో.
పో నువ్వు పో, మా ఇంట్లోకి గట్ట రాకు.
సంపాదించింది అంతా ఇలాగే పోగొట్టేస్తే ఇంకేమో.
నువ్వే పోగొట్టేస్తున్నావు. 15 లక్షలది కొనుక్కున్నావు, నేనే ఓ పచ్చు 500 కొనుక్కున్నాను.
నా కొడుకు సంపాదించింది నేను పెట్టుకున్నా, నీకేంటే?
మరి నా కొడుకు సంపాదించింది నేను కొనుక్కుంటాను, నీకు ఎందుకే?
ఏంటి నువ్వు ఎక్కువ చేస్తావేంటి?
ఏంటి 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 చేప నా ఇష్టం వచ్చినట్టు నేను కొనుక్కుంటాను.
ఏంటి ఏంటి? లే.
మీ పాలదులు చెరువు
అమ్మ ఇంకో చీర ఇవ్వమ్మ రేంజ్లో, నేను కొనుక్కుంటాను. మా కోడలు రేంజ్లో.
రేంజ్ అయితే బాగుంటుందమ్మా. బస్
ఇది ఇచ్చేయమ్మ. మా కోడలందరూ రేంజ్ కొనుక్కోలేము.
చీరలన్నీ పడిపోయినాయి.
నాది నాది 3 చీరలు కొనుక్కున్నాను.
నేను 2 చీరలు కొనుక్కున్నాను. చీరలన్నీ పడిపోయినాయి.
చూసారండి, మా కోడలు నేను 3 చీరలు కొనుక్కుంటే అది 2 చీరలే కొనుక్కుంది.
పాపం చీరల అమ్మాయి చూడండి.
ఈ పిల్ల ఏమి ఇవ్వదండి మాకు.
అమ్మా ఉండమ్మా, నా కొడుకు
ఈ పిల్లకి కూడా ఇష్టాలండి. పాలు వస్తున్నాయండి, ఇంకోండి చూడండి.
నా కొడుకు
ఏంటి పాలు వస్తున్నాయండి, లోపలికి వెళ్తారు.
సంపాదించింది నేనే కదమ్మా పెట్టుకోవాల్సింది. మరి
నీ కొడుకు మరి పిల్లకి పెళ్ళయింది మీ కొడుక్కి.
మరి అది
అవి చెల్లింది రెడీ.
మా ఇంటికాడ పెట్టేసి మొత్తం చెప్తానమ్మా.
నేను కూడా చెప్తానమ్మా దాని గురించి. ఏమో చేతే. ఓయ్
అన్నం మాడిపోయింది, గ్యాస్ పెట్టాలి.
డెకరేషన్ చేద్దాం. ఇదేం చేయదు.
ఏమో కట్టేసి మళ్ళీ కట్టేసే అంటావేంటి?
నువ్వేం చేయవమ్మా, చేయదు కదా.
కట్టేసి కట్టే అంటావేంటి?
నువ్వు అయితే అన్నీ చేసేసి అన్నీ చెప్తావు.
నువ్వేంటి?
గొడవ గొడవ, ఏ గొడవ పడండి, గొడవ
నువ్వేంటి?
అక్కడికి వెళ్ళి అరవండి, అరుస్తున్నారే.
గొడవ. ఏ రేష్మ, గొడవ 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 పడండి, గొడవ పడండి. ఏంటి నీదేంటంటే మాడేది ఏంటి, అవద్దు నువ్వు అసలు అని నీ నీకు.
నా కొడుకు సంపాదించింది నేనే కదా పెట్టుకోవాలి.
కొడుకు పెట్టుకోవాలి కావాలి అమ్మా
వీళ్ళు అలాగే పడతారు, ఇంకేం చేస్తారు? ఏంటమ్మా రివర్స్ అయిపోతున్నారు.
ఏమ్మా? ఏంటి? ఏంటి? పక్కింటి వాళ్ళు అనుకుంటే సరిపోయి నువ్వు ఎందుకు వచ్చావు నాకు?
నువ్వెంత దాపురించావే బాబా.
ఇద్దరు చచ్చిపోతున్నారేంటి బాబా? అది ముందేనేమ్మా ఎలా గయ్యాలి తీసుకొచ్చావో కానీ
నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి, మేము మాట్లాడుకుంటున్నాం కదా.
మీ ఆయన వచ్చాడమ్మా.
నీకెందుకే?
ఏమే ఇంటి
నీకెందుకే? నీకెందుకు? నీకెందుకు?
నా కొడుకు సంపాదించింది నేనే కదా పెట్టుకోవాలి.
అట్లా పెట్టాలి పట్టుకో, వెళ్ళు పక్కకెళ్ళు.
నువ్వే పెట్టుకోవాలి.
పెద్ద లక్ష లక్షలు తెచ్చావని పెడతాకి నీ కొంటకి
కట్నం డబ్బులు ఏమి వచ్చాయి?
కట్నం డబ్బులు 50,000 ఇచ్చింది. ఏం సరిపోతుంది చెప్పండి.
దీనికి సరిపోవే, మా అందరికి సరిపోతాయి.
నా
ఎవరన్నా అయితే కళ్ళు కద్దుకుని ఇదైతే ఇలా చెయ్యి చాపద్ది.
ఏంట నువ్వు అడుక్కుని మొహందానా?
ఏంటే నువ్వు? ఏంటే ఏంటే చేరు ఊడిపోతుందా?
తండ్రి మొహందానా? ఏంటి మొహందానా?
ఎవరు నువ్వు? ఉంటే చెప్తారు ఇంకా.
ఉన్నావని
మీ కోళ్ళు అంత గయ్యాలేటి బాబా?
మీ అత్తగారేమో అంతే, ఇంకా గయ్యాలు గంపలు అంతే.
ఇలా చూడు,
కూడా పడాలి.
మా కోడలు ఎంత గయ్యాలదో తెలుసా?
అలా అలా అంతే.
అవును,
ఏడు తింటారో పడుకుంటారో అంతే.
నీకెందుకే మేము గొడవలాడుకుంటా?
నీకెందుకే
నీకెందుకే?
నీకెందుకే?
లేక ఇక్కడ నుంచి.
నీకెందుకు? నీకెందుకు?
చెప్పాలంటే?
మా అత్తగారు నేను పడుకుంటా. నీకెందుకే? నీకెందుకు?
అయినా నీకెందుకే?
నీకెందుకే? నీకెందుకే?
నువ్వు వెళ్ళు.
ముసలోళ్ళని కూడా చూస్తాను, ముసలోళ్ళని కూడా చూస్తానే కదా.
ముసలోళ్ళని చూస్తాను, నీకు కావాలంటే.
అమ్మా, మేము ముసలాళ్ళ ముసలాళ్ళ అని మాట్లాడుకో. నువ్వు పొడుచుదాన్ని, నువ్వు పొడుసాలతో వెళ్ళి ఆడుకో. రావే, మనం కూర్చుందాం.
నోరు మూసుకొని ఉన్నానమ్మా అంతవరకు. ఇంకా
గుడ్. ఓకే.
మీ కాళ్ళ గయ్యాలి.
పోయి పోయి దాని గురించి అడుగుతావే. పొద్దు పొద్దున్నే ఎవరి మొఖం చూసి వెళ్ళిందో, ఎక్కడికి వెళ్ళిందో పద చూద్దాం, పద చూద్దాం.
ఏదది?
ఇంట్లో నుంచి గెంటే వాళ్ళు దాన్ని నాడు.
ఎక్కడికి?
మాట్లాడలేదు బుడద జంగాల చీరలేటి నాకు.
ఏం లేదే, ఏం చేస్తలేదు.
ఏమేం చేస్తున్నారే?
గయ్యాలి గంపై, నువ్వేం చేస్తున్నావు?
నేనేం చేస్తలే పిచ్చిదానా.
సర్లే, మేము పడుకుంటాం, నువ్వు వెళ్ళిపో. నడువే, పడుకుందాం.
అత్త
ఏంటమ్మా కోడలా?
ఏంటి విశేషాలు?
ఏం లేదత్త.
మల్లెపూలు ఎక్కడ పెట్టావమ్మా?
పెద్ద కోళ్ళు వద్దంట, పెద్ద కోళ్ళు.
ఏ సిరి కనిపించేస్తున్నావు.
మల్లెపూలు ఎక్కడే అమ్మా?
మా ఆయన తెచ్చాడత్త.
మా ఆయన తెచ్చేలే కానీ చాలు. వేడివేడిగా టీ తీసుకురా అమ్మా.
పెద్ద కోళ్ళు వద్దంట ఎవరికని పోయాక.
ఈ బొమ్మ కోడల త్వరగా, వేడ తట్టుకోలేకపోతున్నాను, చలి, త్వరగా రా అమ్మా.
ఎవడ గడగడ తాతడా ఏ రే అంటారా?
ఏంటమ్మా టీ ఎలాగుంది? షుగర్ ఎక్కువ అయిందేంటి?
తాగి తాగి ఎంత నా మీద పోస్తా, తాగేసి ఎంత.
కొద్ది కారం పోయి గోటి గోటిగా ఉంటుంది.
సరే, పెద్ద కోడలు తీసుకొస్తేనే కదమ్మా ఉంటది.
అదిగో వస్తుందత్త.
వేసు బెల్ట్.
ఏంది ఎర్రి, ఒక గ్లాసులు మంచినీళ్ళు తీసుకురా.
అమ్మ నువ్వే పెట్టమ్మా అక్కడ.
నాని అన్నం పెట్టి మనం పెట్టి తినిపిస్తాను.